MPJ న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సాయి కృష్ణ. పల్నాడు జిల్లా, గురజాల నియోజకవర్గం, పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు. పల్నాడు జిల్లా, గురజాల నియోజకవర్గం, పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకొని ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 36 మంది లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు 31,78,168 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
ముఖ్యంగా ఈరోజు మనం 79వ ఇండిపెండెన్స్ డే చాలా ఘనంగా కూడా జరుపుకున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మంచి కార్యక్రమం, స్త్రీ శక్తి కార్యక్రమాన్ని కూడా మహిళల కోసం ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. మహిళలు హర్షధ్వానాల మధ్య రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం మొదలైంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే మనం మన నియోజకవర్గంలో 14-19 మధ్య ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మరి హెల్త్ ఆపరేషన్స్ కోసం కానీ ఇవన్నీ మనం పెద్ద ఎత్తున కూడా నిధులు శాంక్షన్ చేయించాం. ఈ వన్ ఇయర్లో కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు 2,19,63,000 ఇప్పుడు దాకా మనకు వచ్చినాయి. ఇప్పుడు ఈరోజు 36 మంది, మనకి 36 మందికి అమౌంట్ శాంక్షన్ అయింది. మొత్తం 31,78,168 రూపాయలు ఈరోజు మనం చెక్కులు ఇస్తా ఉన్నాం. దీనిలో మనం చూస్తే జొన్నలగడ్డ రమేష్ బాబు, పిడుగురాళ్ళ టౌన్, 2,07,499 రూపాయలు. కుమారస్వామి, జానపాడు, 1,53,562. అందే శంకర్రావు, మాచవరం, 87,479 రూపాయలు. అయినాల వెంకటరామ, పులిపాడు, 81,000. షేక్ సాదికా, తంగెడ, 80,518. ఆరుద్ర నరసింహారావు, పిడుగురాళ్ళ టౌన్, 73,701 రూపాయలు. వేముల రమణయ్య, పిడుగురాళ్ళ టౌన్, 70,000. సీతాన్నపల్లి సింగరయ్య, పిల్లుట్ల, 62,114 రూపాయలు. కూరపాటి పెద్ద సాయిబాబు, చంద్రగుడిపాడు 60,577 రూపాయలు, చింతపల్లి మౌలాలి తెంగడ 60,000 రూపాయలు, పేరుపోగు వెంకటేశ్వర్లు కరాలపాడు 53,953 రూపాయలు, పుల్లేరు రాజేశ్వరి పులిపాడు 52,805 రూపాయలు, షేక్ మహమ్మద్ నాగుల్ తురకపాలెం 50,891 రూపాయలు, పునపరెడ్డి సునీత వీరాపురం 45,028 రూపాయలు, కోటుకూరి జయంత్ పిడుగురాళ్ల టౌన్ 44,422 రూపాయలు, మంగుళూరు ఏడుకొండలు తుమ్మల చెరువు 42,764 రూపాయలు, పులిపో కృష్ణసాగర్ రామాపురం 41,136 రూపాయలు, తమ్మిడి కోటరాజు పిడుగురాళ్ల టౌన్ 40,350 రూపాయలు, బాణావత్ శ్రీదేవిబాయి భట్టుపాలెం 40,000 రూపాయలు, కన్నెగంటి సుబ్బారావు మాడుగుల 40,000 రూపాయలు, మందగాని నాగరాజు మాడుగుల 40,000 రూపాయలు, షేక్ బక్షి కరీమున్ తురకపాలెం 38,076 రూపాయలు, కొత్తూరి నాగేశ్వరరావు పిడుగురాళ్ల టౌన్ 35,000, గంగిశెట్టి మల్లేశ్వరి చల్లగుడిపాడు 30,000, పాపన నాగయ్య జానపాడు 26,414 రూపాయలు, బలోజు కృష్ణచారి నడిపూడి 26,218 రూపాయలు, దూదేకుల నాగూర్బి పిన్నెల్లి 25,541 రూపాయలు, కొక్కెర శేషమ్మ గంగిరెడ్డిపాలెం 23,920 రూపాయలు, బండారు నాగేంద్రమ్మ గుత్తికొండ ఇది ఎల్ఓసి 4 లక్షల రూపాయలు, దూదేకుల మస్తానవల్లి తంగెడ ఎల్ఓసి 3 లక్షల రూపాయలు, మూడేళ్ళ అంబిరెడ్డి కరాలపాడు ఎల్ఓసి 2 లక్షల రూపాయలు, షేక్ సుబాని తురకపాలెం ఎల్ఓసి 1,75,000 రూపాయలు, సిద్ధి రాఘవాచారి చెన్నాయిపాలెం మాచవరం మండలం ఎల్ఓసి 1,50,000 రూపాయలు, ఉద్దండి వెంకటేశ్వర్లు గోవిందపురం ఎల్ఓసి 1,50,000 రూపాయలు, కట్టమూరి అరుణకుమారి పిడుగురాళ్ల టౌన్ ఎల్ఓసి 1,20,000 రూపాయలు, గూడల శ్రీనివాసరావు రామపురం క్యాంప్ మాడుగుల ఎల్ఓసి 50,000 రూపాయలు. మొత్తం 31,75,165 రూపాయలు. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం కూడా మన నియోజకవర్గంలోని హెల్త్ పర్పస్ మీద ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా మనం ఇస్తా ఉన్నాం. ఇప్పటికి దాదాపు 7 సార్లు మనం ఇచ్చామండి. 4/11/2024 19 మందికి ఇచ్చాం 25 లక్షలు. 19/1/25 23 మందికి ఇచ్చాం 40,03,000. 18/2 21 మందికి ఇచ్చాం 21,07,000. 22/3 39 మందికి ఇచ్చాం 35,36,000. 1/6న 26 మందికి ఇచ్చాం 43,80,000. 21/6న 32 మందికి 21,57,000 ఇచ్చాం. ఈరోజు 36 మందికి 31,75,000, మొత్తం 2,19,63,000 ఇచ్చాం.